Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నిత్యం మండే అగ్ని. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. లేవ్యాకాండము 6వ అధ్యాయము 13వ వచనం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యంలో దేవుడు తన ప్రజలకు ఒక ఆత్మీయ సత్యాన్ని బోధిస్తున్నాడు. బలిపీఠము మీద మండే అగ్ని దేవుని సన్నిధికి, ఆరాధనకు, అంకిత భావానికి గుర్తు. ఆ అగ్ని నిత్యము మండాలి. అంటే దేవునితో మన సంబంధం ఒకరోజు, ఒక సందర్భం మాత్రమే కాదు, ప్రతిరోజు కొనసాగుతూ ఉండాలి. ఈరోజు మన హృదయమే బలిపీఠం. మనలో ఉన్న ప్రార్థనా అగ్ని, విశ్వాస అగ్ని, ప్రేమాగ్ని ఆరిపోకూడదు. ఉరుకులు పరుగుల జీవితంలో సమస్యలు, నిర్లక్ష్యం ఈ అగ్నిని మసకబార్చవచ్చు, కానీ అగ్ని ఆరిపోకూడదు అని దేవుడు చెప్తున్నాడు. అందుకే ప్రతిరోజు వాక్యంతో, ప్రార్థనతో, విధేయతతో మన ఆత్మీయ అగ్నిని మరలా వెలిగించుకుందాం. అప్పుడు మన జీవితం దేవునికి ఇష్టమైన నిత్యారాధనగా మారుతుంది. ప్రార్థన. ప్రభువైన యేసు, చల్లారిపోయిన మా జీవితాలు ఎల్లప్పుడూ మండుటకు మాకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.